హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నామండి. రాయల్ వర్క్లో వచ్చేసి మనకి రాధాకృష్ణులు, లక్ష్మీ గణేష్లు, అలాగే బిగ్ సైజ్ ఎలిఫెంట్స్, మనకి ఓన్లీ 1 ఇంచ్లో లక్ష్మీ గణేష్ సరస్వతి ఇవన్నీ కూడా వచ్చేసాయండి. అలాగే యానిమల్స్ కూడా వచ్చాయి స్మాల్ సైజులోని. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసి మనకి స్మాల్ సైజ్ ఐడల్స్ అండి. ఓన్లీ 1 ఇంచ్లో వస్తాయండి ఇవి. ఇవన్నీ కూడా మనకి యానిమల్స్ ఐడల్స్ కూడా వచ్చాయండి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఓన్లీ 1 ఇంచ్ అండి. వెరీ వెరీ స్మాల్ సైజ్ అండి. చూడండి, వినాయకుడు చూపిస్తున్నాను. అలాగే లక్ష్మీ అమ్మవారండి. ఇలా చిన్న సైజులో కూడా చాలామంది అడిగారు. సరస్వతి అమ్మవారండి. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చు. మనకి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి 130 రూపీస్ పడుతుందండి. వెరీ వెరీ స్మాల్ సైజ్ అండి. చూడండి, ఓన్లీ 1 ఇంచ్ వస్తున్నాయి ఇవి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ 130 రూపీస్ అండి. మీకు ఎలిఫెంట్స్ కూడా సేమ్ అదే విధంగా పడతాయి. పేరు వచ్చేసి 260 రూపీస్ అండి. ఈచ్ వన్ కాస్ట్ 130 అండి. అలాగే మనకి బాబావారు కూడా వచ్చారండి. ఏదైనా సరే ఈచ్ వన్ కాస్ట్ 130 రూపీస్ అండి. ఓన్లీ 1 ఇంచ్లో వస్తాయండి ప్రతి ఐడల్ కూడా. నెక్స్ట్ ఆంజనేయ స్వామి అండి. మనకి పర్వతం మోస్తున్నట్టుగా ఉన్నారు చూడండి. నెక్స్ట్ వచ్చేసి శివయ్య అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి దుర్గా అమ్మవారండి. వీటిలో యానిమల్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ ట్రాటైస్లు అండి. ఇవి కూడా పేరు కింద కూడా తీసుకోవచ్చు. చాలా చిన్న సైజ్ చూడండి. ఈచ్ వన్ కాస్ట్ 130 రూపీస్ అండి. ఇలా పేరు వస్తాయండి, కావాలంటే తీసుకోవచ్చు. 260 అవుతుంది. చాలా బాగున్నాయండి. నెక్స్ట్ అలాగే వచ్చేసి మనకి హార్స్ అండి. ఇవి చూడండి, గుర్రాలు. ఇవి కూడా బాగున్నాయి. ఇవి కూడా ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి 130 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి కోడి పుంజులండి. ఇవి కూడా చాలా క్యూట్గా ఉన్నాయండి. ఈ విధంగా అయితే వస్తున్నాయి చూడండి. ఇవి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి 130 రూపీస్ పడుతుందండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి రాయల్ వర్క్లోనే రాధాకృష్ణులండి. చాలా క్యూట్గా ఉన్నాయి చూడండి. చాలా బాగున్నాయి. కార్వింగ్ అంతా కూడానే మనకు చూడండి ఎంత బాగా వచ్చాయో కార్వింగ్ అయితే. బ్యూటిఫుల్ పీసులు అండి ఇవైతేని. చాలా బాగున్నాయి మనకి. ఇవి హైట్ వచ్చేసి ఇలా సెట్ కింద అయితే చాలా బాగున్నాయండి. హైట్ వచ్చేసి ఇంచుమించుగా 7.5 ఇంచెస్ వరకు వస్తున్నాయండి మనకి.
కృష్ణ అయితే 8 ఇంచ్ వరకు వస్తున్నారండి. చాలా క్యూట్గా ఉన్నాయి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసి మనకి 4400 పడుతున్నాయండి. రాయల్ వర్క్ అండి. ఎవరికైనా మనం మ్యారేజ్కి అది గిఫ్ట్ కింద ఇవ్వడానికి కానీ చాలా బాగుంటాయి. అలాగే మనం షోకేస్లో పెట్టుకోవడానికి కూడా సైజ్ కూడా పెద్ద సైజ్ ఉన్నాయండి. ఇంచుమించుగా 8 ఇంచ్ వరకు వచ్చాయి మనకి. 7.5 8 ఇంచ్ వరకు ఉన్నాయండి. కార్వింగ్ అంతా చూడండి, చాలా బాగా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి బిగ్ సైజులో లక్ష్మీ అండ్ గణేష్ అండి. ఈ ఐడల్స్ అయితే చాలా మంది అడుగున్నారు. ఇప్పుడైతే మన దగ్గరికి మళ్ళీ స్టాక్ వచ్చాయండి. కొంచెం పెద్ద సైజులో వచ్చాయి మనకి. ఇవి హైట్ వచ్చేసి 4 ఇంచెస్లో వస్తున్నాయండి. లక్ష్మీ అండ్ గణేష్ చాలా బాగున్నాయి చూడండి. హెవీ వెయిట్లో వస్తున్నాయి. ఈ కార్వింగ్ అంతా కూడా చూడండి, అమ్మవారు ఎంత కలగా ఉన్నారో అలాగే గణేష్ కూడా చాలా బాగా వచ్చాయండి. ఇవి మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. 2200 పడుతున్నాయండి. హెవీ వెయిట్లో వచ్చాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ అదేవిధంగా బిగ్ సైజ్ ఎలిఫెంట్స్ అండి. ఇవి కూడా చాలా మంది అడుగున్నారు. మళ్ళీ రీస్టాక్ చేసామండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మనకి లిమిటెడ్ సెట్స్ అయితే వచ్చాయి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసి 2800 అండి. ఇవి కూడా బిగ్ సైజ్ అండి. ఇందులో కూడా మనం 2 సైజెస్ చూపించాము. ఇవి బిగ్ సైజ్ మళ్ళీ రీస్టాక్ అయ్యాయి మనకి. ఇవి 3 ఇంచెస్ వస్తాయండి హైట్ వచ్చేసి. ఈ విత్ వచ్చేసి ఇంచుమించుగా 4 ఇంచెస్ 3.5 ఇంచ్ వరకు వస్తున్నాయండి. ఎలిఫెంట్స్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయండి, చాలా బాగా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి రాయల్ వర్క్లోనే లక్ష్మీ అండ్ గణేష్ 2.5 ఇంచెస్ అండి. ఈ సైజులో కూడా చాలామంది అడుగున్నారు. ఇవి 2.5 ఇంచెస్లో వస్తున్నాయి. ఇవి కూడా కార్వింగ్ చాలా బాగా వస్తాయండి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసి మనకి 1350 పడుతున్నాయండి. చాలా బాగా వచ్చాయి ఇవి కూడా కార్వింగ్ అంతా కూడా. ఓన్లీ పేర్ కాస్ట్ వచ్చేసి 1350 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ట్రాటైస్ దియాస్ అండి. ట్రాటైస్ చూడండి, కార్వింగ్ అంతా కూడా ఎంత బాగా వచ్చిందో. మనకి దియా లోతు కూడా బాగా వస్తుందండి, ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసి మనకి 850 రూపీస్ పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక మోడల్ అండి. ఇవి గణేష్ అండ్ లక్ష్మి. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇవి పేరు కాస్ట్ వచ్చేసి ఓన్లీ 900 అండి. ఇవి కూడా మనకి కార్వింగ్ చాలా బాగా వచ్చాయండి. బ్యూటిఫుల్ ఫినిషింగ్ అండి. ఓన్లీ పేర్ కాస్ట్ వచ్చేసి మనకి 900 పడుతున్నాయి. ఇవి హైట్ వచ్చేసి మనకి 2 ఇంచెస్లో వస్తున్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ అదేవిధంగా మనకి లడ్డు గోపాల్ అండ్ వెన్నకృష్ణ అండి. ఇవి కూడా మనకి చాలామంది అడుగుతున్నారు. వెన్నకృష్ణయ్య ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి. మనకి 3 ఇంచెస్లో వస్తుంది హైట్ వచ్చేసి.
చాలా క్యూట్గా ఉందండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి లడ్డు గోపాల్ అండి. లడ్డు గోపాల్ కూడా బిగ్ సైజ్ అండి. ఇది మనకి 650 రూపీస్. మళ్ళీ స్టాక్ వచ్చాయండి. చాలా బాగుంది చూడండి కార్వింగ్ అంతా కూడాని. నెక్స్ట్ వచ్చేసి మనకి బాలాజీ కూడా చాలామంది అడిగారు, మళ్ళీ స్టాక్ వచ్చాయండి. స్వామివారు చూడండి మనకి ఎంత క్యూట్గా ఉన్నారో, వర్క్ అంతా కూడా ఫినిషింగు. ప్రైస్ వచ్చేసి 1100 అండి. మనకి స్వామివారి దగ్గర ఈ అమ్మవారు కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతున్నారు చూడండి. ఇలా మనం సెట్ కింద తీసుకుంటే ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్వస్తిక్ దియాస్ అండి. ఇవి కూడా మనకి రాయల్ వర్క్లో వచ్చాయి. కార్వింగ్ అంతా చూడండి, మనకి ఇక్కడంతా కూడా హోమ్ డిజైన్ వస్తుందండి, ఫ్లవర్ డిజైను చాలా బాగా వచ్చినాయండి. మనకి ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసి 1300 అండి. కొంచెం వెయిట్ ఎక్కువలో వచ్చాయి, చాలా క్యూట్గా ఉన్నాయండి ఇవి కూడాని. వచ్చేసరికి హ్యాంగింగ్ అండి. మనకి ఈ విధంగా ఓం శుభ లాభ వస్తున్నాయండి. ఈ విధంగా బెల్స్ వస్తున్నాయి. మనకి బెల్స్ వచ్చేసి టోటల్ వచ్చేసి 7 బెల్స్ అయితే వస్తున్నాయండి. పైన ఈ విధంగా హ్యాంగింగ్ చేసుకోవచ్చండి. చాలా క్యూట్గా ఉంది చూడండి ఇదైతేని. మనకి ఇది హైట్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 9 ఇంచెస్ వరకు వస్తుందండి. చాలా బాగుందండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 750 అండి. కావాలంటే ఈచ్ వన్ తీసుకోవచ్చు, లేదంటే పేరు తీసుకుంటే 1500 అవుతున్నాయండి. ఇది ఇలా సింగిల్గా వచ్చేసి మనకి 750 రూపీస్ పడుతుందండి. ఇవైతే చాలామంది తీసుకురమ్మని అడిగారు. మనకి ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి. చూడండి, ఈ విధంగా హ్యాంగింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ట్రాటైస్ ధూప్ స్టాండ్ అండి. చాలా బాగుంది చూడండి. ఇది కూడా మనం 2 in 1 use చేసుకోవచ్చండి. ఈ విధంగా వస్తుంది మనకి స్టాండ్ మోడల్లోని కింది విధంగా లెగ్స్ అయితే వస్తాయండి. మనం ఏమైనా ఐడల్స్ అది కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది. ఈ విధంగా అయితే వస్తుంది. లేదంటే మనం ధూపం వేసుకున్నప్పుడు ఇలాగా మూత పెట్టేసుకోవచ్చండి. పైన పికాక్ వచ్చింది, ఇది కూడా చాలా బాగా వచ్చిందండి. లేదంటే ఐడల్స్ కూడా పెట్టుకున్నా మనం ఈ విధంగా చాలా బాగుంటుంది చూడండి. ఇంకా పెద్ద విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చండి ఈ విధంగానే. చాలా బాగుందండి. 2 in 1 use చేసుకోవచ్చు. మనకి ఇది ప్రైస్ వచ్చేసి 1450 పడుతుందండి. రీజనబుల్ ప్రైస్ అండి. ఓం స్వస్తిక్ స్మాల్ సైజ్ కూడా వచ్చాయండి. ఇవి లైట్ వెయిట్లో వచ్చాయి, చాలా బాగున్నాయి చూడండి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 180 రూపీస్ పడుతున్నాయండి. వెరీ వెరీ స్మాల్ సైజ్ అండి, చాలా బాగున్నాయి. ఓన్లీ 2 ఇంచెస్లో వస్తున్నాయండి. మనకి ఈ నక్షి డిజైన్లో కలసం చెంబులండి. ఇవైతే చాలామంది అడిగారు. ఇప్పుడు మనకి 4 సైజెస్ వచ్చాయి చూడండి. 4 సైజెస్ చూపిస్తున్నాను.
ఇవి అసలు 2-3 టైమ్స్ అప్పుడే రీస్టాక్ చేసామండి. వెంటనే అయితే స్టాక్ అయిపోతున్నాయి. ఇది స్టార్టింగ్ సైజ్ అండి, 350 రూపీస్ పడుతుంది. మనకి 250 ml water వరకు పడుతుందండి. చాలా బాగుంది. మనకి హైట్ వచ్చేసి 3 ఇంచెస్ హైట్లో అయితే వస్తుంది. స్మాల్ సైజ్ అండి. నెక్స్ట్ ఇది సెకండ్ సైజ్ అండి. ఇది వచ్చేసి 450 అండి. మనకి ఇది హైట్ వచ్చేసి 3.5 ఇంచ్, 4 ఇంచ్, 3.5 వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఒక 350 ml అలా పడుతుంది. ఇదైతే హాఫ్ లీటర్ పడుతుందండి, 550 రూపీస్. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకా పెద్ద సైజ్ అండి, 600. ఇది అప్రాక్సిమేట్లీ మనకి ఒక 700, 750 గ్రామ్స్ వరకు పడుతుందండి వాటరు. చాలా బాగుంది చూడండి. మొత్తం మనకి 4 సైజెస్ వస్తున్నాయండి. ఇది 600 అండి. ఇది 550 రూపీస్. వెయిట్ ఎక్కువలో నక్షి డిజైన్లో వచ్చాయండి. చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి 450 అండి. స్మాల్ సైజ్ వచ్చేసి 350 అండి. ఇది కొంచెం ప్యాటర్న్ డిఫరెంట్గా ఉందండి, డిజైన్ కూడానే. ఈ 3 అయితే సేమ్ డిజైన్ వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి కార్వింగ్ బౌల్స్ అండి. మనకి నక్షి డిజైన్లో వస్తాయి. ఇవైతే చాలామంది అడిగారు. లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చాయండి ఇవి కూడానే. కావాలంటే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మిడిల్లో వచ్చేసి ఇలా డిజైన్ వస్తుందండి లోపల కూడాని. హెవీ క్వాలిటీ అండి. మనకి ఇది హైట్ వచ్చేసి స్మాల్ సైజు 4 ఇంచెస్ వస్తుందండి. విత్ వచ్చేసి 6 ఇంచెస్ వస్తుందండి. ఇది మనకి 6 సైజ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి. హెవీ వెయిట్ అండి, చాలా బాగుంది. మనం ఆల్ ఇన్ వన్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో పెద్ద సైజ్ అండి. మనకి ఇది పెద్ద సైజ్ వచ్చేసి హైట్ వచ్చేసి 5 ఇంచెస్ అండి. విత్ వచ్చేసి 8 ఇంచెస్ వస్తుందండి. బాగా పెద్ద సైజు, చాలా బాగుంది చూడండి. మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి 1400 పడుతుందండి. చాలా బాగున్నాయి ఇవైతేనే. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోనే మనకి ఉర్లీ టైప్ వచ్చింది చూడండి. మనకి ఈ విధంగా ఎలిఫెంట్ లెగ్స్ అయితే వస్తున్నాయండి. 3 లెగ్స్ అయితే వస్తున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. 8 నెంబర్ అండి. మీడియం సైజ్ వస్తుంది. హెవీ వెయిట్ ఉందండి. మనకి ఇది విత్ వచ్చేసి 8 ఇంచెస్ అండి. ఆల్ ఇన్ వన్ యూజ్ చేయొచ్చండి ఇవి. అభిషేకాలు చేసుకోవడానికి కానీ, ఫ్లవర్స్ వేసుకోవడానికి కానీ చాలా బాగుంటాయండి. ఇవైతే చాలామంది అడుగున్నారు. ఇప్పుడైతే మనకి 8 ఇంచెస్లో కూడా వచ్చాయండి. ఓన్లీ 1450 రూపీస్ పడుతుందండి ప్రైస్ వచ్చేసి. మనకి బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. లోపల కూడా చూడండి చాలా బాగా వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి కుబేర కొంచెం అండి. మనకి శంకు చక్రం గోవిందనామంతో వస్తుంది చూడండి, యాంటిక్ ఫినిషింగ్లో. ఇవి కూడా చాలా మంది అడుగున్నారు మనకి. చాలా బాగుంది చూడండి ఫినిషింగ్ అంతా కూడా. 800 పడుతుందండి. హెవీ వెయిట్ అయితే వస్తుంది, చాలా బాగుంది. చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారండి వీటి గురించి కూడా. ఇవి రీస్టాక్ అయ్యి మనకి హైట్ వచ్చేసి 2.5 ఇంచెస్ వస్తుందండి. విత్ కూడా మనకి 2.5 ఇంచెస్లోనే వస్తుంది. చాలా బాగుంది. 800 అండి ప్రైస్ వచ్చేసి. వెయిట్ ఎక్కువ వచ్చాయండి. నెక్స్ట్ ఈ ప్లేట్ వచ్చేసి మనకి ఎంబోస్ డిజైన్లో వస్తుందండి, పికాక్ డిజైన్లోని. స్టాండ్ ప్లేట్ కావాలంటే తీసుకోవచ్చండి. 300. ఇలా సెట్ కింద ఉంటుందండి. చాలా బాగుంది ఇలా సెట్ అయితే.